అట్లా చేస్తాం.
ఈ విత్తనం తర్వాత నారుమడి విషయానికి వస్తే ఆ నారుమడి ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, నారుమడి వేసుకునే క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నారుమడి 2-3 రకాలుగా వేసుకుంటున్నారు ఇప్పుడు. కొంతమంది ఏమో డైరెక్ట్గా విత్తనాన్ని డైరెక్ట్గా చల్లేస్తూ ఉంటారు. ఆంధ్ర ప్రాంతంలో కొంతమంది వాళ్ళకి నీటి కాలువల ద్వారా వచ్చే వాళ్ళు చేసుకుంటారు. సో సాధ్యమైనంత వరకు నారుమడి ఎప్పుడు కూడా మొలకగట్టి దాన్ని చల్లుకోవడం మంచి విధానం అనమాట మనకి నారుమడిలో ఎప్పుడు కూడా. సో మొలకగట్టే విధానంలో వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఒక 24 అవర్స్ విత్తనాన్ని మనం నానబెట్టి 24 అవర్స్ మనం మండగట్టినట్లయితే 24 గంటలు అప్పుడు ముక్కు పలిగి దాన్ని విత్తనానికి మనం వాడుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ నారుమడి ప్రిపేర్ చేసేటువంటి ల్యాండ్లో కూడా మనం ఏం చేయాలంటే ముఖ్యంగా దాంట్లో కూడా ఈ నారుమడిలో కూడా కొంత పశువులు ఎరువు వేసుకోవాలండి. బాగా దున్నిన తర్వాత చక్కగా మన దాంట్లో ఉన్నటువంటి ఎటువంటి వేస్ట్ లేకుండా, కొన్ని పూర్వము ఉన్నటువంటి గడ్డి అవశేషాలు అటువంటివి లేకుండా దాన్ని క్లీన్ చేసేసి విత్తనాలు చల్లే ముందు దాంట్లో కొంత పశువుల ఎరువు ఒక 50 కేజీల నుంచి 100 కేజీలు బాగా మాగిన, అంటే కాఫీ కలర్ టీ పొడి కలర్లో ఉండే పశువుల ఎరువు ఒక 5 నుంచి 10 కేజీల వేపపిండి కలుపుకోవడం, ఒక కేజీ 2 కేజీల బూడిద కూడా కలుపుకోవాలండి నార్మల్ ఇప్పుడు కూడా. ఇలాంటివన్నీ కలుపుకొని మీరు నా విత్తనం చల్లే ముందు దీన్ని చక్కగా చల్లుకొని విత్తనం చల్లినట్లయితే ఒకటి పశువులు ఎరువు వేయడం వల్ల దానికి కొంచెం వెంటనే దానికి ఎరువు తొందరగా అందుతుంది. అదేవిధంగా దాంట్లో వేపపిండి వేయడం వల్ల తెగులు రావు ఆ నారుకి. బూడిద చల్లాం కదా, ఈ బూడిద చల్లడం వల్ల ఏమవుతుందంటే నీటి ఎద్దడి ఏర్పడ్డా కానీ మనకు అది ఎక్సెస్ వాటర్ క్రియేట్ చేస్తుంది, బూడిద పీల్చుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది.
పీల్చుకుంటుంది.
ఒకవేళ వాటర్ ఎక్కువ ఉందనుకోండి పీల్చుకుంటుంది, తక్కువ ఉందనుకోండి మళ్ళీ నీటిని రిలీజ్ చేసేటువంటి తత్వం మనకి బూడిదలో ఉంటుంది. అదేవిధంగా సిలికాన్ ఉంటుంది. అక్కడక్కడ మొక్కలు తెల్లగా వస్తుంటాయి కొన్ని నార్మల్ వేసినప్పుడు, సిలికాన్ డెఫిషియన్సీ కాల్షియం డెఫిషియన్సీ లేకుండా బూడిద తీస్తుంది. చాలామంది కంప్లైంట్ ఏంటంటే కొన్ని చోట్ల నారు లాగుతున్నప్పుడు తెగిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ బూడిద చల్లినప్పుడు ఏమవుతుందంటే నారు తెగకుండా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట, తేలిగ్గా వస్తుంది. సో ఇలా చేసుకుంటే వాళ్ళకు తెగులు రావు, నారు దృఢంగా పెరుగుతుంది అనమాట వాళ్ళకి. అదేవిధంగా నర్సరీ చేసిన తర్వాత చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే 25 రోజులు, 30 రోజులు, 35 రోజులు వాళ్ళు ఆలస్యం చేస్తున్నారు నాట్లకి. అలా కాకుండా వీలైనంత తొందరగా మనకి నారు నాటేటట్టుగా చూసుకోవాలండి. చిన్న జాగ్రత్తలు ఇవి. 18 రోజుల నుంచి 25 రోజుల మధ్యలో నాటుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది రైతుకి. అదేవిధంగా నారు తీసిన తర్వాత ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు, ప్రధాన పొలంలో వెంటనే నాటేయడానికి చూసుకోవాలి. ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మంచి హై హీల్డింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒక్కొక్కసారి వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేక, వర్షాలు లేక కొంత నాటు వేసుకునే సమయం లేట్ అయ్యే అవకాశం ఉంది.
అవును,
సో అట్లాంటి క్రమంలో వెదజల్లే పద్ధతి గురించి మాట్లాడుతూ ఉంటారు కదా.
లేట్ అయింది.
సో వెదజల్లే పద్ధతి ఏ విధంగా ఉంటుంది, ఎట్లాంటి సమయంలో వెదజల్లే పద్ధతి మనం చేసుకోవచ్చు?
అయితే వెదజల్లడం అంటే దాన్ని రెండు రకాలుగా అర్థాలు తీసుకుంటున్నారు. ఒకటేమో వడ్లని మొలకగట్టి పొలాన్ని దమ్ము చేసి దాంట్లో చల్లడం అనేది ఒక పద్ధతి చేస్తున్నారు. అదే మీరు గుంటూరు ఆ ప్రాంతానికి వెళ్ళామనుకోండి, వెద పెట్టడం అంటారు వాళ్ళు కూడా. వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా పొడి విత్తనాన్ని భూమిలో డైరెక్ట్గా పెట్టేస్తారు వాళ్ళు. పెట్టి కాలువలు వచ్చిన తర్వాత కానీ వర్షం వచ్చిన తర్వాత కానీ వచ్చేదాన్ని రెండు పద్ధతులు ఉంటాయి. సో ఎక్కువ మంది అనుకునే వేద పద్ధతి ఏంటంటే విత్తనాలు మొలకగట్టి చల్లడమే ఉంటుంది. అయితే సేంద్రియ వ్యవసాయంలో మనము మొలకగట్టి చల్లడానికి వచ్చేటువంటి సమస్యలు ఏమిటంటే వర్షాకాలంలో వెదబెట్టినప్పుడు ఏమవుతుందంటే అధిక వర్షాలు పడ్డాయి అనుకోండి మనం చల్లగానే, అప్పుడు రైతు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ విత్తనాలన్నీ కూడా ఆ వరద ప్రవాహానికి కొట్టుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటుగా మెయిన్గా తెలంగాణ ప్రాంతంలో నేల ఎప్పుడు బాగా చదునుగా ఉండదు, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి, మిర్రలు అనే అంటాం మన భాషలో. సో ఈ ఎక్కువ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే ఒక దగ్గర విత్తనం పైన పడిన దగ్గరేమో కలుపు వచ్చే ఎక్కువ అవకాశం ఉంటుంది, ఈ లోతు ప్రాంతంలో పడ్డ విత్తనం ఏమో మురిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకని తెలంగాణ ప్రాంతంలో ఎంత మనం వెద చేయండి అని చెప్పినప్పటికీ కూడా ముఖ్యంగా సిద్దిపేట, ఈ కరీంనగర్ ఈ జిల్లాల వైపు అందరూ కూడా మెదక్ వాళ్ళంతా కూడా నాట్లేయడానికి ఎక్కువ మొగ్గు చూపుతూ ఉన్నారు. మళ్ళీ వర్షాకాలంలో ఏంటంటే అధిక వర్షాల వల్ల విత్తనాలకి ఇబ్బంది పడుతుంది, నాట్లేసామనుకోండి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు అనమాట, ఇంకా ఖచ్చితంగా ఏం జరగదని చెప్పేసి. అదే అవకాశం ఉంది, యాసంగి పంట అవకాశం ఉంది, వెదజల్లుకోవచ్చు. కానీ వెదజల్లినప్పుడు ఇంకా ప్రత్యేక జాగ్రత్త ఏంటంటే కలుపు యాజమాన్యం చాలా ముఖ్యమైందండి. ఎందుకంటే కలుపు కనుక వాళ్ళు సరైన దశలో తొలగించలేదనుకోండి, వెంటనే కలుపు స్పీడ్గా పెరిగి మన ప్రధాన మొక్క వరిని డ్యామేజ్ చేస్తుంది, తెగుళ్ళకు గురయ్యే అవకాశం ఉంటుంది.